మార్కండేయ జయంతిని పురస్కరించుకుని నిర్మల్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో యువజన పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహించారు. పద్మశాలులు తమ కులదైవంగా భావించే ప్రతి ఏటా మార్కండేయ జయంతి ఘనంగా నిర్వహించుకుంటామని పట్టణ యువజన పద్మశాలి సంఘం అధ్యక్షులు తలకొక్కుల నరహరి తెలియజేశారు.
భక్త మార్కండేయ జయంతి సందర్భంగా నిర్మల్ పట్టణ పద్మశాలి యువ సంఘం ఆధ్వర్యంలో ప్రసూతి ఆసుపత్రిలో అల్పాహార పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా పట్టణ పద్మశాలి యువ సంఘ సభ్యులు మరియు దీనికి సంబంధించి దాతగా జ్ఞాన గణేశ్వర సార్ గారు కూడా మాకు దాతగా ఈరోజు వచ్చారు. అల్పాహార దాతగా సార్ కూడా ధన్యవాదాలు. యువకులు కూడా సామాజిక సేవలో ముందుండాలని చెప్పేసి మా పట్టణ పద్మశాలి యువ సంఘ ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.